To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మసాలా వడల పులుసు బాగుంటాయండి. మనం ఎట్టా స్నాక్ ఐటెం చేసుకుంటాం కదా, మామూలుగా చేసుకుంటాం బ్రే బ్రేక్ఫాస్ట్కి అన్నిటికీ. దానికి కొద్దిగా మసాలాల పులుసు చేసుకుంటే బాగుంటుందండి. అబ్బా సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుంది. కొంతమంది కోడిగుడ్లు వేసుకొని చేసుకుంటారు, కొంతమంది ఉట్టి వేసుకుంటారు. వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఎంత బాగుంటుంది, సూపర్గా ఉంటాయి. ఈ పలసగా చేసుకోవాలండి మసాలాలు పులుసులో కల్లా, ఎందుకంటే పులుసులో వేస్తే ఉబ్బుతాయి కదా. అందుకని ఈ తయారు చేయ విధానం నెక్స్ట్ వీడియోలో పెడతాను, మసాలా వడలు తయారు చేసేది. ఇప్పుడు ప్రస్తుతానికి పులుసు పెడుతున్నాను. ఈ చేసుకునే పులుసు మొదట మొదట కళాయి పెట్టి తగినంత ఆయిల్ రెండు మూడు స్పూన్లు మూడు స్పూన్లు ఆయిల్ వేసి, తర్వాత కట్ చేసిన ఎండుమిర్చి రెండు వేసి, దాంట్లో ఆవాలు, మెంతులు, ఇది మెంతులు, జీలకర్ర, మినప్పప్పు ఈ మూడు వేయాలా. మెంతులు వేయాలి కదండి, ఇది పులుసు కదా, మెంతులు వేయాలా. తర్వాత అవన్నీ చిటపట్టలాడిన తర్వాత ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకోకూడదండి, సన్న పొట్టి పొట్టిగా సన్నగా కోసుకోవాలా. ఇవి అడ్డంగాను, నిలువుగా కోసుకోకుండా అడ్డంగా కోసుకుంటే బాగా ఏగుతాయి. బాగా దాంట్లో ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసినాక అవి ఏగిపోతాయి. అవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కోసు కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేయాలి. టమోటా ముక్కలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా ప్రతి ఒక్క కూరలో పచ్చిమిర్చి వేస్తే ఆ టేస్టే వేరండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. పులుసులో మనం పులుసులో తింటుంటే బాగుంటాయండి పచ్చిమిర్చి. తర్వాత అవి మగ్గిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసేసి మొత్తం వేయించేసి వేయాలి. సో మొత్తం అవన్నీ ముక్కలన్నీ మెత్తబడాక మెత్తబడిన తర్వాత దాంట్లోకి రుచికి అవి మెత్తబడిపోయినాయి టమోటాలన్నీ, రుచికి తగిన ఉప్పు, ఒక పసుపు, తర్వాత కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ మూడు ఈ నాలుగు అవన్నీ వేసేసి అలా ఇవన్నీ వేసేసి తర్వాత ఈ మొత్తం తి ఈ ముక్కలకన్నిటికీ పట్టేంత వరకు ఈ కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ ఆ ముక్కలకి, ఆ టమోటాలకి, ఆ ఉల్లిపాయలకి పట్టేంత వరకు మొత్తం వేపుకోవాలా. వేపుకొని బాగా నూనె అంతా బయ ఆయిల్ బయటకు వచ్చేసింది, అంటే మొత్తం మొత్తం ఉడికిపోయిన తర్వాత నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని పులుసు చేసుకోవాలా. ఆ పులుసు దాంట్లో పోసేసేయాల. పోసేసి అవి కొద్దిగా అట్లా వేగిన తర్వాత ఇంక రెండు గ్లాసులు నీళ్ళు పోయాల. నీళ్ళు పోసేసిన తర్వాత అదంతా మొత్తం కదిపి దాన్ని మూత పెట్టేసేసుకోవాలా. మూత పెట్టిన తర్వాత ఈ మూత పెట్టేసింది కొంచెం ఒక పది నిమిషాలు ఈ వడలండి తయారు చేసి పెట్టిన వడలు పలసగా చేసుకోవాలి కదా. పలసగా చేసుకుని, ఎందుకంటే పలసగా చేసుకుంటేనే దాంట్లో వేస్తే ఉబ్బుతాయి. పులుసులో వేసిన తర్వాత పెద్దగా ఉబ్బుతాయి. లావుగా చేసుకుంటే బాగుండవు, పలసగానే చేసుకోవాలా. తర్వాత మూత తీసేసి తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీస్తే గుమ్మ గుమ్మలాడే పులుసు ఉడికిపోయింది. తర్వాత దాంట్లోకి తరిగిన కొత్తిమీర వేసేసేయాల. సన్నగా తరిగి కొత్తిమీర వేసుకొని ఈ మసాలా వాళ్ళన్నీ దాంట్లో వేసేసేయాలండి. మన పెద్దవాళ్ళు చేస్తేనే బాగుంటుందండి. మనం మన అమ్మ వాళ్ళు చేస్తే, మా అమ్మ చేసేదండి సూపర్గా ఉండేది. ఈ మధ్య టూ ఇయర్స్ ముందు వైకుంఠానికి వెళ్ళిపోయింది మా అమ్మ. చాలా బాగా చేసేదండి మా అమ్మ చేస్తే, అంత బాగుండేది, సూపర్గా ఉంటుంది ఇది. తర్వాత మూత పెట్టేసేసిన తర్వాత పది నిమిషాలకి, ఒక ఐదు ప పది నిమిషాలకి మూత తీసేలేకే గుమ్మ గుమ్మలాడి మసాలాల పులుసు రెడీ, సూపర్గా అయిపోయింది. వేడి వేడిగా అన్నం వేసుకొని దాంట్లో ఈ మసాలాల్లో పులుసు వేసుకొని తింటే అంత బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. పిల్లలకు కానీ పెద్దలు అందరు తినొచ్చు, ఎవరు అంత బాగుంటుంది ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బిల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు మొదటే వస్తుంది. ఇలా అంత బాగుంటుంది మసాలాల పులుసు. చపాతీలు వేసుకోవచ్చు, పూరీలు వేసుకోవచ్చు, దోశల్లో కూడా వేసుకోవచ్చు, అంత బాగుంటుంది.